అందరికీ నమస్కారం. నేను మీ Vasu Yadav, Tirupati cooperative bank vice chairman, Y S R Congress Party ఉమ్మడి చిత్తూరు జిల్లా అధికార ప్రతినిధి. ఈరోజు యావత్ శ్రీవారి భక్తులు, ప్రపంచంలో ఉన్నటువంటి హిందువులందరి మనోభావాలకి దెబ్బ తగిలినటువంటి సంఘటన. మొన్న చంద్రగ్రహణం సమయంలో మనందరికీ తెలుసు, చంద్రగ్రహణం కావచ్చు, సూర్యగ్రహణం కావచ్చు, ఆ సమయంలో దేవాలయాలన్నీ కూడా మూసివేయడం జరుగుతుంది. అందులో భాగంగా తిరుమలలోని శ్రీవారి ఆలయం కూడా మూత వేయబడింది. ఆశ్చర్యంగా మరి ఆశ్చర్యంగా దాన్ని మూసిన వ్యక్తి ఎవరు అని అంటే టిటిడి ఎంప్లాయ్ కాదు, సన్నిధి గొల్ల కాదు, ఒక టీవీ ఫైవ్ విలేకరి. నిజంగానే తిరుమల తిరుపతి దేవస్థానం పాలనా విభాగం ఎంత దిగజారిపోతోంది రోజు రోజుకి అనేది నిజంగానే చాలా చాలా ఆశ్చర్యం కలిగించేది. మరి ఇంత అపచారానికి కారకులైనటువంటి వాళ్ళు ఎవర్రా అంటే టిటిడి చైర్మన్ బి.ఆర్. నాయుడు గారి ఛానల్ యొక్క ఒక చిన్న విలేకరి. మరి ఆ పని ఎవరు చేయాలి అని అంటే కలియుగ ప్రత్యక్ష దైవమైన దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి తన ఆలయం తలుపులు తెరవడానికి లేదా మూయడానికి తొలి బా తొలి దర్శన భాగ్యం కల్పించింది యాదవులకి. మరి ఈరోజు సన్నిధి గొల్లలుగా ఉన్నటువంటి సన్నిధి శరభయ్య వంశ వంశస్థులు శ్రీవారి ఆలయం ముయ్యడము, తీయడము, తర్వాత తొలి దర్శన భాగ్యం చేసుకుంటూ వస్తూ ఉన్నారు. మరి దానికి ఈరోజు తూట్లు పొడిచే విధంగా స్వామివారి వరాన్ని, స్వామివారి ఆదేశాన్ని కూడా పక్కన పెట్టి ఈరోజు టిటిడి చైర్మన్ వారి యొక్క టీవీ ఫైవ్ విలేకరి శ్రీవారి ఆలయానికి బీగాలు వేస్తూ మరి అదేదో పెద్ద ఘనకార్యంగా ఈరోజు సోషల్ మీడియా మాధ్యమాల్లో తానే స్వయంగా పెట్టుకోవడం జరిగింది. తర్వాత దానికి కొంతమంది కొన్ని కమెంట్స్, ప్రశ్నలు వేస్తే దానికి ఆ టీవీ ఫైవ్ విలేకరి శ్యామ్ నాయుడు గారు, శ్యామ్ నాయుడు తనకేదో అదో పెద్ద మహాభాగ్యం దక్కిందని ఆయన మరి దానికి సమాధానాలు ఇవ్వడం జరిగింది. అంటే ఆ భాగ్యాన్ని మీకు టీటీడీ చైర్మన్ కల్పించారా, లేకపోతే మీ టీవీ ఫైవ్ సంస్థ మీకు కల్పించిందా? అసలు మీరు ఏ హక్కుతో, ఏ అధికారంతో మీరు శ్రీవారి ఆలయాలకి బీగాలు వేస్తూ ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది? మరి ఉసుక్కంటే టీటీడీ ఏదైనా ఇలాంటి చర్యలు చేసినప్పుడు స్పందించే తిరుమల తిరుపతి దేవస్థానం మరియు విజిలెన్స్ విభాగం, మరి ఎవరన్నా ఏదన్నా రీల్స్ చేసినప్పుడు లేకపోతే ఇంకోటి ఏదైనా చేసినప్పుడు వాళ్ళ మీద తరచూ కేసులు వేస్తూ ఉన్నటువంటి టీటీడీ విజిలెన్స్ విభాగం కావచ్చు, టీటీడీ సంస్థ కావచ్చు, మరి ఈ చర్య మీద ఎందుకు ఇప్పటికీ జరిగి మూడు రోజులు అవుతున్నా కూడా ఎందుకు ఇప్పటికీ చర్యలు తీసుకోలేకపోతుంది? అంటే బి.ఆర్. నాయుడు గారు తన సొంత టీవీ ఫైవ్ ఛానల్ విలేకరు కాబట్టి ఈరోజు టీటీడీ మరియు విజిలెన్స్ అధికారులు వదిలేసే ప్రయత్నంలో ఉన్నారా అని మేము ప్రశ్నిస్తున్నాం. అసలు ఈ రోజు ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలో ఉండే యాదవులందరూ కూడా కలత చెంది ఈ రోజు మీరు చేస్తున్న చేష్టల వల్ల చాలా చాలా బాధపడుతున్నారు. ఇది మీకు భావ్యమా? ఈరోజు యాదవుల హక్కుని కాలరాస్తున్న మీరు, అంటే ఇదేం కొత్త ఏం కాదు. గతంలో కూడా శ్రీవారి సన్నిధి గొల్లని ఒక ఉద్యోగం లాగా ట్రీట్ చేసి రిటైర్ చేసిన ఘనత మీకు తెలుగుదేశం పార్టీకే దక్కుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత సన్నిధి గొల్లని ఉద్యోగం కాదు, వంశపారంపర్యంగా చేసి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు దక్కుతుంది. మేము ఈరోజు ఒకటే అడుగుతున్నాం, ఈరోజు యాదవుల మనోభావాలతో ఆడుకున్న మీరు రేపు బ్రాహ్మణులను కూడా అలాగే బయట పెట్టేస్తారా? ఈరోజు ఆగమ శాస్త్రం ప్రకారం బ్రాహ్మణులు చేస్తున్నటువంటి కైంకర్యాలను కూడా మీ టీవీ ఫైవ్ విలేకరులతో, మీ టీవీ ఫైవ్ కెమెరామెన్లతో చేయించే ప్రయత్నం చేయబోతున్నారా అనేసి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఇది పూర్తిగా శ్రీవారి మనోభావాలని దెబ్బతీస్తున్నారు. బి.ఆర్. నాయుడు గారు ఏ రోజైతే చైర్మన్ అయినారో ఆ రోజు నుంచి రోజుకొక అపచారం తిరుమల తిరుపతి దేవస్థానంలో జరుగుతూనే వస్తుంది. దాన్ని కప్పిపుచ్చే పనిలో తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు, విజిలెన్స్ అధికారులు తనమునకలై ఉన్నారు. మేము ఒకటే అడుగుతున్నాం, తిరుమల తిరుపతి దేవస్థానం పేరు మార్చి టీవీ ఫైవ్ గా ఏమైనా పెట్టబోతున్నారా? లేదా శ్రీవారి దేవ శ్రీవారి ఆలయం తిరుమల తిరుపతి దేవస్థానందా, టీవీ ఫైవ్ గా? ఇది తేల్చాల్సిన బాధ్యత టీవీ ఫైవ్ అధినేత టీటీడీ చైర్మన్ బి.ఆర్. నాయుడు గారికి ఖచ్చితంగా ఉంది. దీని మీద మేమందరం కూడా లీగల్ గా వెళ్ళేదానికి కూడా ఆలోచన చేస్తున్నాం.